ఒక అడవిలో సౌదాసుడిని ఉదంకుడు కలుసుకున్నాడు. నరమాంస భక్షకుడైన ఆ రాక్షసుడిని చూసి ఉదంకుడు భయపడలేదు. సౌదాస మాత్రం ఉదంకుణ్ణి తినేద్దామని అనుకున్నాడు. అప్పుడు ఉదంకుడు తాను ఎందుకు వచ్చింది చెప్పాడు. నీ భార్య కుండలాలు ఇస్తే నేను తీసుకొని వెళ్ళి అహల్యాదేవికి ఇస్తానని, ఆ తర్వాత నేను నీకు ఆహారం అవుతానని ఆ రాక్షసుడికి ఉదంకుడు మాట ఇచ్చాడు. అతని గురుభక్తికి అంతటి రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. తన భార్యనడిగి ఆ కుండలాలను ఉదంకుడికిచ్చాడు. అరుదైన ఆ కుండలాల గురించి దేవతలు, గంధర్వులు, నాగులు కూడా పొంచి ఉన్నాయని, వాటిని జాగ్రత్తగా తీసుకువెళ్లాలని ఆ రాక్షసుడి భార్య మదయంతి ఉదంకుణ్ణి హెచ్చరించింది. అలాగే ఈ కుండలాలను నేల మీద పెట్టినా, వాటికి ఎంగిలి సోకినా, ఏమరుపాటున నిద్రించినా ఇవి దొంగల పాలవుతాయని ఆమె చెప్పింది. అత్యంత శక్తివంతమైన ఈ కుండలాలు ఎవరి దగ్గర ఉంటాయో వారికి ఆకలి దప్పులు ఉండవు, భూతప్రేతాల వల్ల భయం ఉండదు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అందువల్ల ఈ కుండలాలు జాగ్రత్త అని మదయంతి ఉదంకుడికి మరీ మరీ జాగ్రత్త చెప్పింది. అలాగే మరణానికి కూడా భయపడని ఉదంకుణ్ణి సౌదాసుడు కూడా విడిచిపెట్టాడు.